హైదరాబాద్ హోటళ్లలో కల్తీలకు చెక్ పెట్టడానికి జీహెచ్ఎంసీ కీలక నిర్ణయం తీసుకుంది. నగరంలో ఐదు అత్యాధునిక ఆహార పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నారు. ఆహార భద్రత విభాగాన్ని విస్తరించి జోనల్ కమిషనర్ల ఆధ్వర్యంలో పనిచేసేలా చర్యలు తీసుకుంటున్నారు. తద్వారా ప్రజలకు త్వరగా ఫలితాలు అందుతాయి. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కోసం నగరంలోని వివిధ జోన్లలో అనువైన స్థలాలను గుర్తించే పని శరవేగంగా సాగుతుంది. జీహెచ్ఎంసీలోని ఆహార భద్రత విభాగాన్ని మరింత విస్తృతం చేస్తూ అధికారులను వికేంద్రీకరించారు. ఇప్పటి వరకు బల్దియా కేంద్ర కార్యాలయం నుంచి నిర్వహిస్తున్న ఈ విభాగాన్ని ఇకపై ఐదుగురు జోనల్ కమిషనర్ల ఆధ్వర్యంలో పనిచేసేలా మార్పులు చేశారు. ప్రతి జోనల్ కమిషనర్కు ఇన్ఛార్జ్ డెసిగ్నేటెడ్ అధికారి హోదాను కల్పిస్తూ వారి పర్యవేక్షణలో ఆహార భద్రత అధికారులు విధులు నిర్వహిస్తారు. ఈ నూతన వ్యవస్థ ద్వారా లైసెన్స్ల జారీ ప్రక్రియను మరింత సులభతరం చేయడంతో పాటు నగరంలో ఐదు అత్యాధునిక ఆహార పరీక్ష కేంద్రాలను నెలకొల్పాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కొత్తగా ఏర్పాటు చేయనున్న ఈ పరీక్ష కేంద్రంలో ఆహార నమూనాలను సమగ్రంగా విశ్లేషించడానికి అత్యధిక పరికరాలు అందుబాటులో ఉండనున్నాయి. వ్యవసాయ ఉత్పత్తుల నుంచి ప్యాక్ చేసిన ఆహార పదార్థాల వరకు అన్ని రకాల నమూనాలను సేకరించి వాటి నాణ్యత మరియు భద్రత గురించి ప్రమాణాలు నిర్ధారిస్తారు. రసాయన పరీక్షల ద్వారా ఆహార పదార్థాలలో కలిసిన హానికరమైన రసాయనాలు, కల్తీ రకాలు, ఇతర లోపాలు గుర్తించనున్నారు. అలాగే ప్యాక్డ్ ఫుడ్స్, కూరగాయలు, సుగంధ ద్రవ్యాలు, శీతల పానీయాలు మరియు సీసాల్లో నింపిన నీటిలో కల్తీ జరిగిందా లేదా అనే విషయాన్ని పరిశీలిస్తారు. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో ఇరవై రెండు మంది ఆహార భద్రతా అధికారులు పనిచేస్తున్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో కేవలం ఒకే ఒక పరీక్ష కేంద్రం ఉండడంతో ఆహార నమూనాల ఫలితాలు రావడానికి దాదాపు నెల నుంచి రెండు నెలల సమయం పడుతుంది. కొత్తగా ఐదు పరీక్ష కేంద్రాలు అందుబాటులోకి వస్తే ఆ సమయం గణనీయంగా తగ్గి కేవలం ఏడు నుంచి పద్నాలుగు రోజుల్లో ఫలితాలు అందుబాటులోకి రానున్నాయి. ఈ ఐదు అత్యాధునిక కేంద్రాల ఏర్పాటుకు సుమారు ముప్పై కోట్ల మేర వ్యయం అవుతుందని అంచనా వేస్తున్నారు. ఒక్కో కేంద్రానికి దాదాపు ఆరు కోట్ల చొప్పున ఖర్చు కానుంది. ప్రతి పరీక్ష కేంద్రానికి ఆరు వేల నుంచి పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేయనున్నారు. జీహెచ్ఎంసీ చర్యలతో హైదరాబాద్లో ఆహార భద్రత ప్రమాణాలు మరింత మెరుగుపడతాయని నిపుణులు భావిస్తున్నారు.